విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసులు కలకలం రేపాయి. వాంతులు, విరోచనాలతో బాధపడుతున్న 20 మంది బాధితులకు జీజీహెచ్లో చికిత్స అందిస్తున్నారు. వారి ఆరోగ్యంపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆరా తీశారు. బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. పురపాలక మంత్రి నారాయణ విజయవాడ నగరపాలక కమిషనర్ ధ్యాన్ చంద్రకు ఫోన్ చేశారు. డయేరియా కేసులు నమోదుకు గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. జీజీహెచ్లో చికిత్స పొందుతున్న బాధితుల ఆరోగ్యం నిలకడగా ఉందని కమిషనర్ తెలిపారు. న్యూ రాజరాజేశ్వరిపేటలో తాగునీటి శాంపిల్స్ ను పరీక్షల కోసం ల్యాబ్కు పంపినట్లు చెప్పారు. పూర్తిస్థాయి రిపోర్టులు వచ్చే వరకు తాగునీటి సరఫరా నిలిపివేసి ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేయాలని మంత్రి నారాయణ సూచించారు.
ఏముందో just to be on safer side, already మా దగ్గర ఉన్న డేటా ప్రకారం వాటర్ బాగానే ఉంది. To be on safer side ఒకసారి ఈఎల్ఎస్ఆర్ని ఆపేసి ఒకసారి కవర్ చేసేసి పైప్ లైన్ అంతా ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ రిలీజ్ చేస్తే బాగుంటుంది అని మనం కూడా స్థానికంగా అనుకున్నాము. ఆ లోపల ట్యాంకర్స్ ద్వారా సేఫ్గా సప్లై చేస్తాము. డాక్టర్ ఉన్నారు, నేను అయితే డాక్టర్ కాదండి. వాటర్ ఉంది, వాటర్ టెస్ట్ ఉన్నాయి, టెస్ట్ రిపోర్ట్స్ ఉన్నాయి, అలాగే డాక్టర్స్ ఉన్నారు. సో వాళ్ళు పేషెంట్స్తో మాట్లాడుతున్నారు. అసలు వచ్చిన పేషెంట్స్కి అసలు ఏం సమస్య ఉంది, డిఎంహెచ్ఓ గారు కూడా స్పెషల్ టీం కూడా పెట్టారు కాబట్టి నిజమైన కారణం ఏంటి, ఇది ఎస్కలేట్ అవ్వకుండా ఏం చేయొచ్చు దానికని ఖచ్చితంగా చేస్తాం.